టీఆర్ఎస్లో చేరటానికి ఆ రోజు ఒక ప్రత్యేకమైనటువంటి కారణం ఉంది, రాష్ట్ర సాధన, ప్రజల ఆకాంక్ష అని చెప్పొచ్చు.
నేను
కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం అంటే ఇది కేవలం ఒక రాజకీయ అవకాశవాదంలో భాగంగా ఈ నిర్ణయం మీరు తీసుకున్నారు అంటే ఏమంటారు?
తెలంగాణ రాష్ట్ర సమితి భారత రాష్ట్ర సమితిగా మారడము నాకు నచ్చలేదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర సమితి అనే పేరులోనే తెలంగాణ అనే సెంటిమెంటే మాకు బాగా ఉపయోగపడ్డది. రెండవది, అనేక సందర్భాలలో పార్టీ నిర్మాణం పైన అంతర్గత సమావేశాలలో చెప్పాను. అదేవిధంగా మా తెలంగాణ భవన్లో జరిగిన అనేక విస్తృత స్థాయి సమావేశాలలో కూడా నేను చెప్పాను నిర్మాణం పైన దృష్టి పెట్టాలని. మూడవది, తెలంగాణ రాష్ట్ర సమితిని పటిష్టం చేయకుండా మూడవసారి ఎన్నికలలో విజయం సాధించే దిశగా ప్రయత్నం చేయకుండా దేశవ్యాప్తంగా పార్టీని విస్తరిద్దాము అనే చేసిన ప్రయత్నాన్ని కూడా సరైంది కాదని నేను చెప్పాను. సరే, కారణాలు ఏమైనా ఎన్నికలలో పోటీ చేయడం జరిగింది. ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు కూడా కేసీఆర్ గారితో ఒక విజ్ఞప్తి చేశాను, నేను పోటీ చేయను, అవకాశం ఉంటే మా అమ్మాయికి టికెట్ ఇవ్వమని అడిగాను. అయితే లేదు, మనం ఎక్స్పెరిమెంట్ చేయొద్దు, నువ్వే పోటీ చేయమని చెప్తే వారి మాటను గౌరవించి నేను పోటీ చేశాను. నియోజకవర్గ ప్రజలు నాపై నమ్మకంతో గెలిపించడం జరిగింది. ఆ తర్వాత పరిణామాలలో వరంగల్ లోక్సభ ఎన్నికలు వచ్చాయి. కావ్యను పెడదాము క్యాండిడేట్గా, మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, నీకున్న ఇమేజ్ కూడా కొంత ఉపయోగపడుతుంది, కావ్యను ఎంపీ టికెట్ అమ్మాయిని, మా అమ్మాయి డాక్టర్ కడియం కావ్య గారిని ఎంపీగా నిలబెడదాం అన్నప్పుడు కూడా నేను నా సంశయాన్ని వ్యక్తపరిచాను. నా నిర్ణయాన్ని, అంటే కావ్యకు టికెట్ వద్దు, ఎందుకు వద్దు అని ఇక్కడ నేను అన్ని వివరాలు చెప్పను, కానీ ఎందుకు వద్దన్న విషయాన్ని చాలా వివరంగా నేను హరీష్ రావు గారికి చెప్పాను, చాలా వివరంగా నేను కేటీఆర్ గారికి కూడా చెప్పాను. ఈ పరిస్థితిలో కావ్య ఇబ్బంది పడుతుందేమో అని కూడా చెప్పాను. సరే, ఏదేమైనా వాళ్ళందరూ కూడా లేదు కావ్యనే పెడదామన్నారు,
సరే, కావ్యకే టికెట్ ఇచ్చారు, కానీ
ఇచ్చారు. కావ్యకు టికెట్ ఇచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎన్నికల ప్రచారానికి సంబంధించిన ఒక్క సమావేశాన్ని కూడా మేము పెట్టలేకపోయినాం. ఎందుకు అంటే మా అభ్యర్థులు ఓడిపోయి ఉన్న నేపథ్యం కావచ్చు, లేదా వాళ్ళు అందరూ కలిసి పనిచేయటానికి ఉన్న ఇబ్బందులు కావచ్చు. ఒక రకంగా చెప్పాలంటే ఎవరు కూడా హృదయపూర్వకంగా సహకరించడానికి ముందుకు రాలేదు. ఒక చిన్న సమావేశాన్ని కూడా మేము ఏర్పాటు చేయలేకపోయినాం. చివరికి హరీష్ రావు గారిని రిక్వెస్ట్ చేసి హైదరాబాద్లో ఒక చిన్న సమావేశం నేను పెట్టించుకోవాల్సి వచ్చింది. అప్పుడు నాకు సిచ్యువేషన్ అర్థమైంది. ఎవరికి కూడా ఒకటేమో వాళ్ళకి ఎవరికి కూడా పార్టీ గెలుస్తుందనే నమ్మకం లేదు, వాళ్ళలో ధీమా లేదు, అంటే ఒక రకంగా డీలా పడిపోయి ఉన్నారు. రెండవది కూడా ఏంటి అంటే ఆర్థికంగా లేదు, మేము ఎవరు మోసే పరిస్థితులు లేము అనేది కూడా చెప్పారు. ఆ సిచ్యువేషన్లో నేను ఆలోచించాను. అయినా కూడా సరే పార్టీ అవకాశం ఇచ్చింది, ముందుకు వెళ్దాం అనుకున్నాం. కానీ ఎవరికి వారే ఏమన్నా తీరేగా ఉండడము, ఎవరు సహకరించడానికి ముందుకు రాకపోవడము, రాష్ట్ర పార్టీ నుంచి కూడా ఆ పరిస్థితిని చక్కదిద్దే ప్రయత్నాలు ఏమాత్రం చేయకపోవడము, ఎవరు కూడా సరిగా పట్టించుకోకపోవడం వలన నేను ఆలోచనలో పడ్డాను. ఈ సందర్భంగా ఏమైంది అంటే కారణాలు ఏం తెలియదు కానీ కాంగ్రెస్ పార్టీ నుంచి నాకు దాదాపుగా 3 సార్లు నాకు ఏఐసిసి నుంచి ఆహ్వానం వచ్చింది. మీరు పార్టీలోకి వస్తే బాగుంటుంది, మీరే కంటెస్ట్ చేస్తే బాగుంటుంది అని కూడా ఒక ప్రతిపాదన పెట్టారు. అంటే ఇప్పుడు నేను మళ్ళీ ఎమ్మెల్యేగా ఉన్నాను, పోటీ చేయను అని చెప్పాను. ఒకవేళ నేను పోటీ చేయను, కాంగ్రెస్ పార్టీలోకి వచ్చే ఆలోచన కూడా లేదు అని చెప్పాను ముందు. మళ్ళీ సోర్స్ నేను చెప్పడం బాగుండదు, కానీ మళ్ళీ నా కొరకు వాళ్ళు తీవ్రంగా ప్రయత్నం చేశారు. చేసి ఈసారి ఒకవేళ మీరు చేయకుంటే అమ్మాయికైనా టికెట్ ఇస్తామని అడిగారు. అప్పుడు నేను మా పార్టీలో నెలకొన్న పరిస్థితులను చూసి, అప్పటికే ఇవన్నీ వస్తున్నాయి.